అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా, నాగులుప్పలపాడు నగారమోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్న మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ల వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
ఏహో మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఆహా నూతలపాడు. ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండ నెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు. దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు. వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఆహ నూతలపాడు. యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
చెప్పిన ఒక ప్రతి అభివృద్ధి పథకం ఏది చేయకుండా కూడా చంద్రబాబు నాయుడు.
సంతనూతల పాడుల సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్న మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు.
ప్రతి చెప్పిన ఆరు పథకాలతో పాటు ఈ రోజు పొలాల రైతులు, రాష్ట్రంలో అల్లాడిపోతున్న పొలాల రైతులు వాళ్ళందరికీ మూడు వందల కోట్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఒక పొలాల రైతుల మొత్తాన్ని ఆదుకున్నాడు.
శాసనసభకు బడిబడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు, ఓహో నూతలపాడు, ఏహో సంత నూతలపాడు పొత్తు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
అలాగే మన బిఎన్ విజయ్ కుమార్ గారికి వస్తే రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే విధంగా అతను సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఒక పేరు ప్రఖ్యాతి కలిగింది మన మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో తల్లికి వందనం అనే పథకం జగన్ ఒక్క మనిషికి ఇస్తే ఆ ఒక్క మనిషి కూడా నానా ఆశ పెట్టి కరెంటు బిల్లు అన్నాడు, అదే అన్నాడు, ఇది అన్నాడు, సగం మందికి ఇవ్వాల.
ఓహో తాగు సాగు నీరిచ్చి బాధలు తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడికి ఇంట్లో ఎంతమంది ఎంతమందికి ఇస్తారని చెప్పి ఐదు మంది పిల్లవాళ్ళు అడుగుతున్నా కూడా ఒక పథకం ఇచ్చి ప్రతి ఒక్కరికి ఆశీర్వదించాడు.
గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు.
అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ప్రతి ఇంట్లో మధు పిల్లవాడికి భార్యాభర్తలు చేసి మూడు గ్యాస్ సిలిండర్లు
సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతలపాడు చీమ గుర్తి ప్రజలకు
ఫ్రీగా ప్రకటించాడు.
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు.
దానికి ఆ అమౌంట్ బ్యాంకులో పంపించే ప్రతి ఒక్కరికి.
నాలుగుప్పలపాడుకు న్యాయం చేస్తున్నాడు.
అలాగే ఎన్టీఆర్ పెన్షన్, ఎన్టీఆర్ పెన్షన్ అనేది ఆ దొంగ జగన్ ఆ రోజు
పాడుకు న్యాయం చేస్తున్నాడు.
యహ ప్రత్తిపాడు మండలంకు ప్రగతి అద్భుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు.
మూడు వందల రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటే మన భవిష్యత్తు విధుల నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడికే దక్కింది అది.
చిన్న పెద్దల నిండు దీవెనలే కోరుకుండు నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు డిఎస్సిలో ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు డిఎస్సి పోస్టులు విడుదల చేశారు. ఇవంతా తప్పుదారి పట్టించడానికి జగన్ ప్రభుత్వం ఏదో ఎక్కడో ఒక చంద్రబాబు ఏదో ఒక మాట అంటాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
అంతకు మించి ఈ చంద్రబాబు నాయుడు బోధన పని తప్ప ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా పరిపాలించే మన చంద్రబాబు నాయుడు ఎక్కడ, ఒక దొంగ జగన్ ఎక్కడ, ఇవన్నీ ఎవరు పట్టించుకోవాల్సిన లేదు. రాష్ట్రం అభివృద్ధి పథంలో ఉన్నట్టు ఈ రోజు అది ఒక విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అన్న క్యాంటీన్లు ప్రతి ఒక్కరు పేదవాడు ఎవరైనా ఒంగోలు వెళ్తే ఈ రోజు వంద నూట ఇరవై రూపాయలు ఇచ్చి భోంచేయాలి. అలాంటిది ఐదు రూపాయలు ఇచ్చి భోంచేయడానికి అన్న క్యాంటీన్ ఓపెన్ చేశాడు. ఆ రోజు జనం అన్న క్యాంటీన్ అనేది అతను పార్టీ కార్యాలయానికి మార్చుకున్నాడు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఐదు రూపాయల కన్నా భోజనం భోజనం పెట్టి ఈ రోజు ప్రతి ఒక్క పేద బడుగు పేద వర్గాలందరినీ ఆకలి తప్పించేందుకు చాలా సహాయపడ్డాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతు సంక్షేమం కోసం కోసం ఇరవై వేల రూపాయలు ఇప్పుడు మన సర్పంచ్ బాలకోటి గారు తన యొక్క ప్రసంగాన్ని ఇస్తాడు.
తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరంలో ఏం చేశామో అనేది చాలా ప్రజలకి తెలపాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ టైంలో ఇంటింటికి తిరిగి మనం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. మనము ఈ ఒక సంవత్సరంలో ఏం చేశామంటే ఈ సూపర్ సిక్స్ లో దగ్గర ఐదు ప్రామిస్లు మనం చేసిన విషయం మీ అందరికీ తెలియజేస్తాం. మొట్టమొదటి వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. కొంతమందికి ఆరు, పది, పదిహేను వేలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు తల్లికి వందనం అని ఆ రోజు ఇంట్లో ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఎంతమంది ఉంటే అని పదిహేను వేలు అని ఆ రోజు మనం చెప్పాం. ఆ రోజు ఎలక్షన్ లో మనందరికీ చెప్పాం, కానీ చాలా మంది నిజంగా ఇస్తారా అని అనుమానం పడ్డారు. నేను కూడా ఎక్కడో ఏదో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటే ఇంతమందికి యాడ్ ఇస్తారా అని నేను కూడా అనుకుంటా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం ప్రజల మీద ప్రేమతో ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు పదిహేను వేలు ప్రతి ఒక్కరికి ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు ఇంటింటికి తిరుగుతా ఉన్నాం, పిల్లలు కనపడితే అడుగుతా ఉన్నాం, తల్లి వందనం ఇచ్చారంటే అందరూ వచ్చిందని చెప్పారు. ఒకళ్ళు ఇద్దరు ప్రాసెస్ లో ఉంది, అది త్వరలో వస్తుందని చెప్పారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంతమందికి ఇవ్వటం, ఇన్ని చాలా మందికి నలభై ఐదు వేలు పడినాయి అంటే ఇది చాలా గొప్ప విషయం అనేది ఈ సందర్భంగా మనము గుర్తుపెట్టుకోవాలా, ప్రజలకి తెలియజేయాలి. అదే కాకుండా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు రైతులకి ఇస్తానన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కేంద్రం నుంచి వచ్చే డబ్బులు వచ్చే వెంటనే మరుసటి రోజే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇరవై వేలు ఇస్తానని ఆయన కూడా చెప్పారు. దాని తర్వాత గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న మాట అర్హులైన వాళ్ళందరికీ అది కూడా తెలియజేస్తారు. దాని తర్వాత పేదరికం నిర్మూలన చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని ఆ రోజు పరీక్షల్లో కూడా పెట్టి పేదరిక నిర్మూలన ఎలా చేయాలా, దాతలను ఇతర గవర్నమెంట్ స్కీమ్లు నిజమైన పేదలకు ఎలా చేయాలనేది కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు జరగని ఒకటే ఏంటిదంటే నిరుద్యోగ పదిహేను వందలు. మీరు అర్థం చేసుకోవాలా, ఒక సంవత్సరంలో ఇవన్నీ చేసి పెట్టారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత ఖచ్చితంగా ఆ పదిహేను వందలు కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం ఇస్తుందని ప్రజలకి తెలియజేయాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మన ప్రోగ్రాంలో ఉంది, ఇది మొదటి అడుగు. మొదటి అడుగులోనే ఆరులో ఐదు చేశాము, ఇంకా చాలా అడుగులు ఉంటాయి. రెండో రెండో సంవత్సరం ఇంకొక అడుగు ఉంటుంది, మూడో సంవత్సరం ఇంకొక అడుగు ఉంటుంది, చాలా అడుగులు ఉంటాయి. ఒక అడుగులోనే ఇన్ని చేశాము, రాబోయే దాంట్లో మిగతా కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలకి ఒక నమ్మకం కుదిరింది. అరే ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏం చేసినా కానీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయని ఈ ఒక్క సంవత్సరంలో ఈ కార్యక్రమాలతో ఈ సంక్షేమ కార్యక్రమాలతో జరుగుతున్న విషయం మనందరం. అందుకని ఈరోజు ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి మీకు పెన్షన్ నాలుగు వేలు వచ్చిందా, అమ్మ ఒడి, సరే అమ్మ ఒడి ఆ రోజు అమ్మ ఒడి ఒకరికి ఇచ్చారు, ఈ రోజు తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. అడిగారని అడుగుతా ఉన్నా, నేను అన్ని ఊళ్ళు తిరుగుతా ఉన్నా, ప్రజలు తల్లిదండ్రులు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. సరే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు మన ఎలక్షన్ టైంలో ఊళ్ళో పడి తిరుగుతా ఉంటే గోతులు గుంతలు, ఈ గుంతలు పూడతానని చెప్పారు. ఈ రోజు చాలా వరకు తొంభై ఐదు పర్సెంట్ గుంతలన్నీ పూడ్చిన విషయం మనందరికీ తెలుసు. చాలా రోడ్లు వచ్చిన తర్వాత ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంతనూతలపాడు నియోజకవర్గంలో మీరు గుర్తుపెట్టుకోవాలా, దగ్గర దాదాపు ఇరవై కోట్లు ఎన్ఆర్ఈజీఎస్ సీసీ రోడ్లు జరుగుతా ఉన్నాయి. మధురాలపాడులో ఐదు కోట్లు జరుగుతా ఉన్నాయి. దాని తర్వాత అది వదిలేసి మిగతా ఐదు కోట్లు మన ఎన్జిపాడులో జరుగుతున్నాయి. ఈ ఒక్క గ్రామంలో ఆ రోజు మేము ఎలక్షన్లు తిరిగినప్పుడు బాలకోటికి చెప్పాము, వచ్చిన వెంటనే అందరికన్నా మీకే ఎక్కువ డబ్బులు ఇస్తామని. అందుకని ఆ రోజు గుర్తుపెట్టుకొని ఈ రోజు యాభై లక్షలు మీ ఊరికి ఇచ్చాము. అనేక సీసీ రోడ్లు రైళ్ళు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా మీరు గుర్తుపెట్టుకోవాలా, చేకూరుపాడులో రోడ్లు ఆగిపోయాయి, సిమెంట్ రోడ్లు వేయించారు, తార్ రోడ్లు వేయించారు. దాని తర్వాత చేరుపాడులో గుంతలు గుంతలు రోడ్లు ఆగిపోయినాయి, ఆ రోడ్డు వేయించారు. దాని తర్వాత రాపర్ల రోడ్డు, ఆ రోడ్డు బాగాలేవు, ఆ రోడ్డు వేయించారు. దాని తర్వాత కొత్త రోడ్డు గుంతలు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇంకా గుంతలు, దాన్ని తార్ రోడ్డు వేయించారు. దాని తర్వాత ఆర్అండ్బి పంచాయతీ రోడ్డు అమరపూడి నుంచి నెరూరికి పంచ రోడ్డు కోటి ఇరవై లక్షలతో వేపిస్తుంది. తిమ్మసముద్రం నుంచి ఇంకొక రోడ్డు కోటి డెబ్బై లక్షలతో వేపిస్తుంది. పేరవెంటలో రెండున్నర కోట్లతో పేరవెంట నుంచి పెద్ద కొత్తపల్లికి రోడ్లు వేపిస్తారు. ఇవన్నీ ఈ ఒక్క సంవత్సరంలో ఆర్అండ్బి రోడ్లు, దాని తర్వాత పంచాయతీ రోడ్లు వేసిన సందర్భం మనం తెలియజేస్తాం. అందుకని ఏంటంటే అటు అభివృద్ధి, ఇటు సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తున్న విషయం మన కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా కనపడుతుంది. ఇవన్నీ కాకుండా డిఎంఏ ఫండ్ మేము పదిహేను కోట్లు తీసుకొని వచ్చాము. దాని తర్వాత మట్టి గుంటలో అక్కడ ఏదో ఇరిగేషన్కి ఇబ్బంది ఉంటే అక్కడ కూడా కోటి ఇరవై లక్షలతో ఏదో పనులు జరుగుతాయి. ఇరిగేషన్ కింద కాలువలు అవన్నీ ఆ మట్టి గుంటలో మీకు తెలుసు. దాని తర్వాత ఆ రోజు కాలువల్లో జంగిల్ క్లియరెన్స్ లేకుండా నీళ్లు సరిగ్గా నువ్వు దగ్గర దగ్గర రెండు మూడు కోట్లతో అటు చీమకుర్తి ఇక్కడ అన్ని జంగిల్ క్లియరెన్స్ చేస్తాం, లెఫ్ట్ కెనాల్ మొత్తం చేస్తాం. ఇవన్నీ ఏంటిదంటే ఈ ఒక సంవత్సరంలో ఇవన్నీ చేసి చూపించాము. సో అందుకని ఏంటిదంటే అందుకనే మొదటి అడుగు మంచి పెద్ద అడుగు గట్టి అడుగు వేసామని ఈ సందర్భంలో మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందుకని ఏంటిదంటే మీరు నిజంగా ఇంత చేశారంటే ఇవన్నీ చెప్తా ఉంటే అర్థమవుతా ఉంటుంది నిజంగా చేసాము ఇవన్నీ. జనాలు అనుకుంటారు చేయలేదని, మనం కూడా కొంతమంది వాళ్ళు కూడా ఏం తప్ప ఏం చేశామని అనుకుంటారు. ఇవన్నీ చేశాము. ఇది చేయటం నా దృష్టిలో ఇంత ఆర్థిక ఇబ్బందిలో చాలా గొప్ప విషయం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఓట్లు వేశారు? చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అన్ని అప్పులు ఉన్నాయి. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే మంచి సమర్థమైన నాయకుడు చంద్రబాబు నాయుడు అనే మనందరం చాలా మంది ఓట్లు వేసి అందుకనే మనకు కూడా ముప్పై వేలు మెజార్టీ వచ్చింది. సో దాన్ని బట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా ఇంకా ఆర్థిక పరిస్థితి ఇంకా పెరుగుతాయి, ఇంకా మంచి పనులు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక విషయం నా విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉన్నాం, ఎమ్మెల్యేగా ఉన్నాం, ఇన్ఛార్జిగా ఉన్నాం, ఇప్పుడు మళ్ళీ మళ్ళీగా వచ్చింది. నేను అప్పటి నుంచి ఇప్పుడు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఉమ్మేవరంలో మనం ఉప్పు నుంచి ఉమ్మేవరం రోడ్డు గుంతలు గుంతలు ఉంటే ఆ రోజు ఏదో రాష్ట్రపతి ఏదో ఒక కార్యక్రమం ఉంటే మీ అందరూ వచ్చి విజయవాడ వచ్చి హామీ ఇవ్వాలా అని వచ్చారు. ఆ రోజు వచ్చాను, హామీ ఇచ్చాను. ఒక ఆరు నెలల్లో చేసి పెడతానని ఆ రోజు చెప్పాను. ఆరు నెలలు కాదు, ఒక ఇరవై రోజుల్లోనే చేశాను. ఇప్పుడు కూడా ఆ రోడ్డు బ్రహ్మాండంగా ఉంది. ఈ ఊళ్ళో ఎవరైనా వాళ్ళే చేశారు ఆ రోడ్డు. సో నేను చెప్పేది ఏంటంటే దాని తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పుగుండూరు నుంచి ఇటు మట్టిగుంట ఈదుమూడికి బ్రహ్మాండమైన డబుల్ రోడ్ చేశారు రాజ్పూర్ వరకు. దాని తర్వాత అన్ని ఇప్పుడు ఈరోజు మనకి చేనుపల్లిపాడు నుంచి మంచి రోడ్లు వస్తున్నాయి. ఇవన్నీ ఇక్కడ చేసిన అభివృద్ధి సిమెంట్ రోడ్లు మనమే వేసాము, సీసీ రోడ్లు వేసాము. ఈ ఊరికి వస్తే ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నా కూడా లైలా తుఫాన్ వచ్చినప్పుడు ఇంత ఇంత గుంటలు ఉంటే మేమే తిరిగాం ఈ ఖాళీ మొత్తం. అప్పుడు ఎన్ఆర్జీఎస్ డబ్ల్యూబిఎం రోడ్లు, గ్రావెల్ రోడ్లు ఆ రోజు వేసాము. దాని తర్వాత సిమెంట్ రోడ్లు చాలా వరకు వేసాము, ఈ మెయిన్ తార్ రోడ్ వేసాము, అన్ని ఇక్కడ చేసాము.
ఉప్పుగుంట నుంచి రాపర్ల బ్రిడ్జిలు రెండు ఐదు కోట్లు.
ఇప్పుడు ఉప్పుగుంట నుంచి రాపర్ల అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చేసిన ఏ అభివృద్ధి పనులైనా కిందికి పైకి చూస్తా ఉంటే ఒక ఎనభై పర్సెంట్ నేనే చేశానని నాకు ఒక రాజకీయ ఎమ్మెల్యేగా రాజకీయాలు ఉన్నందుకు నాకు చాలా తృప్తి ఉంది. నేను ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈసారి మీరు అనుకోకుండా నేను అను ఊహించని విధంగా ముప్పై వేలు పైచీలకు మెజార్టీ వచ్చింది. అందుకని ఈసారి ఇంకా ఉత్సాహంగా ఇంకా కష్టపడి నేను ఇంకా నా చేతనైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఊరికి మన బాలకోట ఏంటంటే నీటి ఇబ్బంది ఉంది, అది కూడా మాట్లాడి ఎలాగ చేయాలి అంటే జేజేఎంలో పెట్టారు. జేజేఎంలో పోయిన ప్రభుత్వం చేసే ఇబ్బందుల వల్ల కొద్దిగా రాలేదు, కొద్దిగా డిలే అవన్నీ సరి చేసుకుని జేజేఎంలో ప్రతి ఇంటికి కొలాయిస్తాము, అది కూడా చేస్తాం. ఆ జేజేఎంలో కొద్దిగా లేట్, ఒకవేళ మరీ లేట్ అయితే జడ్పీ ఫండ్స్ తీసుకొని వచ్చి ఆ నీటి వసతి ఎలా చేయాలో నేను కూడా ఆలోచిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఒక రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మళ్ళీ సీసీ రోడ్లు ఇస్తాము. ఇప్పుడు తిరిగిన జనాలు అడిగిన సీసీ రోడ్లు వేయాలా, మళ్ళీ కూడా ఒక ముప్పై నలభై లక్షలు గ్యారంటీగా ఆ బాలకోటికి ఆ రోజు చెప్పిన విధంగానే మేము కూడా ఇస్తాము. ఎందుకంటే ఇస్తాము. సో ఆ విధంగా రోడ్లు కూడా వేయాలని నేను కోరుకుంటాను. దాని తర్వాత మేము ఊళ్ళో తిరుగుతున్నప్పుడు డ్వాక్రా మహిళలకి ఏదో ఇబ్బంది ఉందని చెప్పారు, అది కూడా మా దృష్టిలో ఉంది. అది కూడా ప్రత్యేకంగా మీ అందరికీ తర్వాత మాట్లాడి అది కూడా ఆ విషయం కూడా మా దృష్టిలో ఉంది. అది కూడా పరిష్కారానికి నేను కూడా ఏపీఎం వీళ్ళందరితో మాట్లాడి నా వంతు సహాయం చేయగలిగి నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు ఇంత అద్భుతంగా నాకు మెజార్టీ ఇచ్చినందుకు నేను మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల యాభై రోజులు ఏ ఎమ్మెల్యే కూడా ఉంటాను. నేను ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో ఉండి నా వంతు సహాయం, అభివృద్ధి సంక్షేమం నా వంతు నేను కృషి చేస్తున్న విషయం మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా నా వంతు సహాయము, కృషి ఈ అభివృద్ధికి సంక్షేమం ఖచ్చితంగా చేస్తామని, సీఎం రిలీఫ్ కూడా పది మందికి ఉపయోగపడుతుందని నా వంతు కృషి చేసి దగ్గర దగ్గర ఆరు వందల మందికి ఒక సంవత్సరంలోనే ఆరు వందల మందికి అప్లికేషన్ తీసుకొని చాలా మందికి వచ్చి ఇంటింటికి ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో కూడా మీ అందరి సహకారంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా గట్టిగా చేస్తానని, నేను మీ ఎమ్మెల్యేకు ఒక మంచి పేరు తేవడానికి నేను నా వంతు ప్రయత్నిస్తుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమము ఈ ఊళ్ళో ఎంత అద్భుతంగా చేసిన ఇప్పుడు బస్సు అడిగారు, బస్సు అంటే ఈజీగానే వస్తుంది.
అదే సార్, మాకు ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం
ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఏమన్నారంటే ఇప్పుడు మహిళలకి బస్సు అని ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి ఉంది. సో మహిళలకి బస్సు ఉన్నప్పుడు ఏదో ఒక బస్సు లేకపోతే, ఎందుకంటే ఇంతకుముందు ఆర్టీసీ వాళ్ళు అడిగితే ఇక్కడ బస్సు తిప్పుతా ఉంటే ఎవరు రావటం లేదు అన్నారు. ఇప్పుడు మహిళలు ఫ్రీ కాబట్టి వాళ్ళందరూ బస్సు నిండా ఉంటారు కాబట్టి ఇక్కడ జనాలు రావటం లేదనే క్వశ్చన్ ఉండదు. ఖచ్చితంగా చేపిస్తాము, అది కూడా సరిపోతుంది, అయిపోయింది. దాని తర్వాత ఇవన్నీ చేసి మిగతా విషయాలు కూడా సచివాలయము అక్కడ ఏదో.